Hi friends, welcome back to Harashi Videos. ఈరోజు వీడియో వచ్చి ఏంటిదంటే, మనము నైట్ చేసుకున్న చపాతీలు కానీ లేకపోతే పొద్దున చేసుకున్న చపాతీలు కానీ మిగిలిపోతూ ఉంటాయి కదా. మిగిలిపోయినప్పుడు అయితే పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్కి అయితే మంచిగా ఒక రెసిపీ చేయొచ్చండి. వీటితోనైతే మిగిలిపోయిన చపాతీలతోనే వీడియోని అయితే మొత్తం చూడండి. ఇవి చాలా బాగుంటాయండి, టేస్టీగా, అసలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలైనా చేసుకోవచ్చు. మా ఇంట్లో మామూలుగా అయితే ఇక మిగిలిపోయిన చపాతీలు ఉంటాయి కదా, నేనైతే పొద్దున చేస్తే మిగిలిపోయినాయండి. సాయంత్రానికి అయితే స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఏం లేదండి, ముందుగానైతే ఇక చపాతీలను అయితే ఇట్లా కట్ చేసుకోవాలండి. మనకు కావాల్సిన డిజైన్లో డిజైన్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. అసలు పిల్లలకు మామూలుగా ఇట్లనే చపాతీ ఇస్తే తినలేరు కదా, అట్లాంటప్పుడు ఇట్లా చేసినామంటే వాళ్ళు మంచిగా తింటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ డైలీ ఇలాగే చెయ్యండి అని అంటారు. మళ్ళీ అట్నే ఏంటంటే చపాతీలు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి కదా. మీ ఇంట్లో చపాతీలు మిగిలిపోతే ఏం చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఎప్పుడు ఇట్లానే చేస్తాను. తినే అంటే మేము తినంగా మిగిలిపోయినవి అయితే ఇంకా వేస్ట్ కాకుండానైతే ఇలానైతే ట్రై చేస్తానండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని చూడండి అబ్బా, చూస్తలేరు. మన వీడియోస్ కూడా చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇంక ఇట్లా అన్నీ కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు, మనకు నచ్చిన డిజైన్ అయినా సరే ఇట్లా చేసుకొని ఒక దాంట్లోనైతే వేసుకోవాలి, ఒక గిన్నెలో అయితే. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలు మీకే చెప్తారు మమ్మీ ఇట్లా ఉన్నాయి అనేది, చాలా బాగున్నాయి అంటారు. చూడండి, ఇట్లా అయితే అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనము అవి ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆయిల్ పోసుకొని అందులోనైతే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అయితే అట్లా వే నూనె అంతా కాగిన తర్వాత ఇంకా అందులో వేసుకొని అయితే మంచిగా ఇట్లనైతే ఇట్లా ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా మంచిగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. వీటిని అసలు మెత్తగా కాల్చుకోవద్దు, క్రిస్పీగా కాల్చుకోవాలి. కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. చూడండి చూడండి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా నేనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటిని అయితే ఇట్లా అన్నీ చేసుకోవాలి, మనం ఎన్ని కావాలనుకుంటాను.
అవి చూడండి, అట్లా విరిస్తే విరిగే విధంగా ఉండాలి, క్రిస్పీగా కావాలండి. క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయి టేస్ట్ అయితే. అట్లనే వీటిలో కొన్ని పల్లీలను కూడా వేయించుకోవాలండి అదే నూనెలో. ఇంకేమైనా ఉంటే శనగపప్పు అట్లుంటే కూడా వాటిని కూడా వేయించుకోవచ్చండి. నేనైతే అవి వేయలేను, ఒక పల్లీలు ఒకటి వేసిన. పల్లీలు కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంచిగా ఫ్రై అయితేనే బాగుంటాయి టేస్ట్ పల్లీలు కూడా. వీటిలోనైతే ఇక వీటిలో వేసుకోవాలి పల్లీలను కూడా అన్నీ ఒకే దగ్గర వేసుకోవాలి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంచిగా అవి ఫ్రై అయిపోయాక ఇంకా వాటిని కూడా అందులోనే వేసుకోవాలి. మనము వేయించుకున్న అవి ఉన్నాయి కదా, వాటిలోనే ఇవి కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి ఉన్ను కరివేపాకు కూడా. చూడండి, నేనైతే అన్నీ ఒకే దాంట్లో వేసేసిన. మనకు ఒకవేళ ఆయిల్ ఎక్కువ వస్తుందంటే ఫస్టే మనం టిష్యూలో కానీ ఎలానైనా వేసుకున్నా సరిపోతుంది. నేనైతే అన్నీ ఒక దగ్గర వేసి అందులోనైతే కొన్ని తరిగిన ఉల్లిపాయలు వేసిన, మన టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేస్తున్నానండి. కారం ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఖచ్చితంగానైతే చాట్ మసాలా వేస్తేనైతే బాగుంటుందండి, ఖచ్చితంగానైతే వేసుకోవాలి. అదైతే నచ్చితే ఒక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేనైతే అవి నిమ్మకాయ వేయలేను, చాట్ మసాలా ఉన్ను కారం ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత వాటిని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, ఒక్కసారి పిల్లలకు చూపించినా వాళ్ళైనా చేసుకోగలుగుతారు ఈజీగా. ఎట్లనైతే పిల్లలకు చేసి పెట్టినామంటే మళ్ళీ మళ్ళీ చేయాలి అని చేయ చేయి మమ్మీ అని అడుగుతారు. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తాను. మిగిలిపోయిన చపాతీ ఉంటే వాళ్ళు అట్లనే ఇస్తే వాళ్ళు తినలేరు కదండి. ఇట్లా చేసి ఇచ్చినామనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందనేది మీరే కామెంట్ చేసి చెప్తారండి. ఓకేనా? నేనైతే ఇట్లా అంతా మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగుందో, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. యాజ్ టీజ్గా ఎలా ఉంటుందంటే సమోసా ఫ్లేవర్ వస్తుందండి చెప్పాలంటే. అక్కడక్కడ ఉల్లిపాయలు, మంచిగా మైదా గోధుమ పిండిది ఉంటుంది కదా, ఇక చపాతీ ఇట్లా మంచి మంచి స్మెల్ అయితే వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఒక్కసారి మీ పిల్లలకైతే ఇలా చేసి పెట్టారంటే వాళ్ళైతే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేయమంటారు. చూడండి. ఓకే మరి బాయ్.